పాలల్లో నీళ్లు కలిపారు, అంతే ఆ పిల్లాడు మృతి. పాలకు కొంచెం వాటర్ కలిపి తాగించండి అని డాక్టర్ సలహా ఇచ్చాడు. అది పాటించారు పాపం పేరెంట్స్. తల్లికి పాలు రాకపోవడంతో ప్యాకెట్ పాలు వాడుతుంటారు. అవి సరిగ్గా డైజెస్ట్ అవ్వక పిల్లలకు మోషన్స్ అవుతుంటాయి. అందుకే నీళ్లు కలపమంటారు డాక్టర్స్. కానీ ఈ పిల్లాడు ఆర్యన్కు అదే శాపమైంది. నీళ్లు కలిపిన పాలు పట్టించాక బాబు చనిపోయాడు. ఎందుకంటే ఆ నీరు కలుషితమై ఉంది. ఇండోర్లోని భగీరథాపురంలో ఆ కలుషితమైన నీరు తాగి ఇప్పటికే కొందరు చనిపోయారు. అవే నీరు పాలల్లో కలపడంతో ఆ పాలు విషంగా మారి పిల్లాడి చావుకు కారణమయ్యాయి. ఏం జరిగిందో తెలియక పాపం ఆ తల్లిదండ్రులు అల్లాడిపోయారు. వారిద్దరూ ప్రైవేటుగా ఓ కొరియర్ కంపెనీలో పనిచేస్తున్నారు. నీరు కలుషితమైతే ఎంత దారుణాలకు దారితీస్తుందో అందరూ తెలుసుకోవాలి. ప్రభుత్వాలు, అధికారులు, ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాలి.